NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
విధంగా నిన్నటి రోజు మనం చూసుకుంటే అమ్మఒడి అని చెప్పేసి అందరికీ ఇంట్లో ఎంతమంది పిల్లలకున్నా ప్రతి పిల్లోనికి 15,000 ఇచ్చేసామని చెప్పేసి కూడా సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఆ రోజుల్లో అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినప్పుడు 15,000 చెప్తే దీంట్లో కూడా 2,000 మెయింటెనెన్స్ అని చెప్పి ఆ రోజే వీళ్ళు చెప్పడం జరిగింది. 2,000 రూపాయలు ఎవరు ఖాతాలో వెళ్తున్నాయని చెప్పి ఆ రోజు అనేక మంది ప్రశ్నించడం జరిగింది. ఈరోజు మేము కూడా ప్రశ్నిస్తున్నాం, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పడం జరిగింది. ఇప్పుడు స్కూల్ మెయింటెనెన్స్ చెప్పేసి 2,000 రూపాయలు మీరు తగ్గించి 13,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆ 2,000 రూపాయలు ఎవరి ఖాతాలో వెళ్తున్నారు కూడా మేము కూడా మీకు ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక అనేక కోతలు పెట్టడం జరిగింది. ఈరోజు మీరు అనుకుంటున్నారు బయట ఏమో అందరికి ఇచ్చేసినాము, మేము సంబరాలు చేసుకుంటున్నామని చెప్పేసి, కానీ కూడా ఒకసారి గ్రౌండ్ లెవెల్లో పోయి వెళ్ళి చూస్తే ఎంతమంది విద్యార్థులు దీంట్లో కోల్పోయాం మేము అమ్మఒడి అని చెప్పేసి కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా గమనించాలా. ఊరికే మేము సంబరాలు చేసుకుంటాము, మేము అన్నీ చెప్పిండేవన్నీ హామీలు ఇచ్చేసినాము, అన్నీ చేసేసినామని చెప్తే కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. కూటమి ప్రభుత్వం కానివ్వండి, టీడీపీ నాయకులు కానివ్వండి, వాళ్ళ ఎన్నికల ముందు నుంచి కూడా వాళ్ళకి అబద్ధాలు చెప్పేది అలవాటు. ఏదో అబద్ధం చెప్పేసినాం, అధికారంలోకి వచ్చేసినాం, తర్వాత కథ తర్వాత మళ్ళీ చూసుకున్నామని చెప్పి ఉద్దేశంతో వీళ్ళు ముందుకు పోయే ఉద్దేశం మనం చూస్తున్నాం. అదేవిధంగా అనంతపురం నగరానికి సంబంధించి కూడా ఇక్కడ ఉన్నటువంటి పాపం ఎమ్మెల్యే గారు 15 నెలల ముందు అనంతపురం నగరానికి వచ్చారు. 15 నెలల ముందు అనంతపురం నగరంలో ఏం అభివృద్ధి జరిగింది, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ఎన్ని రోడ్లు వేసాము మేము, ఎన్ని డ్రైన్స్ వేసాము, ఎన్ని సీసీ రోడ్లు వేసాము, ఎన్ని బీటీ రోడ్లు వేసాము, అనేక సార్లు మేము కూడా ప్రెస్ మీట్లు చెప్పినా కూడా పెట్టి చెప్పినా కూడా ఆయనకు అర్థం కాదు. ఎక్కడ ఏ మీటింగ్ వెళ్ళినా, ఎక్కడ ఏ ప్రెస్లో మాట్లాడినా కూడా గత ప్రభుత్వంలో ఏ ఒక్క కిలోమీటర్ రోడ్ వేయలేదంటాడు, ఏ ఒక్క రోడ్ వేయలేదంటారు, ఏ ఒక్క బీటీ రోడ్ వేయలేదు, ఏ ఒక్క సీసీ రోడ్ వేయలేదు, ఏ ఒక్క డ్రైన్ వేయలేదు, కేవలం వీళ్ళు వచ్చినప్పటి నుంచే అభివృద్ధి అంతా జరుగుతుందని చెప్పేసి అబద్ధాలు మాట్లాడుతుంటారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఈ సంవత్సరంలో వాళ్ళు ఏం చేయలేక ఏదో ఒక మా ysrcp పైన బురద చల్లే కార్యక్రమం తప్ప వీళ్ళు చేస్తున్న.